Hi friends, welcome to Vizag Plot T V. Friends, మనం చూసినటువంటి ఈ హౌస్ సైట్ మొత్తం ఐదు వందల యాభై గజాలు గ్రేటర్ విశాఖ పరిధిలోని ఆనందపురం మండలం కమ్నం గ్రామం దగ్గర ఉండి ఉంది. ఈ ల్యాండ్ నార్త్ ఫేసింగ్ కలిగినటువంటి అరవై అడుగులు రోడ్డుకి ఆనుకొని ఉంది. వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ హౌస్ సైట్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలో ఒక మంచి ఫ్లాట్ కావాలంటే మాకు వెంటనే తెలియపరచండి. మేము ఒక మంచి ఇంటి స్థలాన్ని అందించగలం. అదేవిధంగా మీరు ఏదైనా హౌస్ సైట్ కానీ హౌస్ని కానీ అమ్మదలిచినట్లయితే మమ్మల్ని సంప్రదించగలరు. ఇక ఈ ఫ్లాట్ విషయానికి వస్తే ఈ ఐదు వందల యాభై స్క్వేర్ యార్డ్స్ ఒకే బిట్ అయింది, ఒకే కాంపాక్ట్ ప్లాట్ అయింది. ఉడా అప్రూవల్ కలిగినటువంటి ఈ ఐదు వందల స్క్వేర్ యార్డ్ కలిగినటువంటి ఈ ల్యాండ్ గజం ఒక్క ఇంటి ధర పదివేల రూపాయలు, ఒక గజం ధర పదివేల రూపాయలు. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి ఈ ఉడా అప్రూవల్ కలిగినటువంటి క్లియర్ టైటిల్ కలిగినటువంటి ఐదు వందల యాభై గజాలు స్క్వేర్ యార్డ్స్ కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.